హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మన గార్డెన్ ఓవర్ వ్యూని ఒకసారి చూద్దామండి. మన వ్యూవర్ ఒకరు కమెంట్ చేశారండి, మీరు గార్డెన్ని ఓవరాల్గా ఒక గార్డెన్ ఒకసారి చూపించండి మొత్తం వాయిస్ ఓవర్ ఇస్తూ అని చెప్పి చెప్పారనమాట. సో మొత్తం గార్డెన్ వీడియో అయితే చేద్దామని ఇవాల్టి వీడియోలో గార్డెన్ వీడియో చూపిద్దామని అనుకుంటున్నానండి. సో ట్రై చేద్దాం, మరి ఎంతవరకు కుదురుతుందో అంతవరకు మొత్తం గార్డెన్ని చూపించడానికి ట్రై చేస్తున్నాను. అలాగే నా దగ్గర ఉన్న కొద్ది మొక్కలండి, ఉన్న మొక్కల్ని హ్యాపీగా జాగ్రత్తగా చూసుకుంటూ వాటితో కాసేపు అలా టైం గడిచిపోతుంది, ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ. సో మొత్తం గార్డెన్ని maintain చేయాలి ఇంతగా అంటే మాటలు కాదనమాట. ఒక మొక్క తీసుకొచ్చిన తర్వాత ఆ మొక్కని మనం పెంచితే ఆ మొక్క మనకిచ్చే స్వచ్ఛమైన గాలి అవ్వచ్చు, దా ఒక పువ్వు పూసిన తర్వాత మనకి వచ్చే ఆ మొక్క నుంచి వచ్చేటువంటి ఆనందం అవ్వచ్చు, దానికి అన్నిటికీ మనం వెలకట్టలేమండి. టైం ఫ్రీగా ఉన్నప్పుడు ఇంట్లో ఎవరైనా సరే చిన్న చిన్న పూల మొక్కల్ని పెంచుకుంటే అవి మనకి చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి. అలాగే మనం బయట నుంచి కొనుక్కోని అవసరం లేదు, పూజకి కానివ్వండి, ఇంట్లో గడప పూజకి కానివ్వండి, మొత్తం ఏదైనా ఒక పూజ అనేసరికి ఇంటి దగ్గర ఉన్న పువ్వుల్ని కోసుకొని మనం చేసుకోవడానికి, అలాగే బయట నుంచి తెచ్చిన పువ్వులతో మనం చేసుకోవడానికి చాలా తేడా అయితే ఉంటుందన్నమాట. సో ఓవరాల్గా మా చిన్న గార్డెన్ని మీతో ఇవాళ షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో టోటల్గా గార్డెన్ ఓవర్ వ్యూ అయితే మీకు చూపిస్తున్నాను. అలాగే సన్నజాజి మొక్క గురించి మన వ్యూవర్స్ ఒకరు అడిగారన్నమాట, సన్నజాజి మొక్కని స్టెమ్తో ఎలా నాటుకోవాలి ఒకసారి చెప్పండి అని చెప్పి చెప్ప అడిగారన్నమాట. సో ఇవాళ ఆ వీడియోని కూడా మీతో షేర్ చేసుకుంటానండి, వాటిని ఎలా నాటుకోవాలనే దాని గురించి చెప్తాను. నేను ఆల్రెడీ ఉన్న మొక్కని రిపోర్టింగ్ అయితే చేశాను అనమాట. ఇంకా సన్నజాజి మొక్కని నాటుకోవట్లేదు అనమాట నేను. సో ఉన్న దాంట్లో ఎలా తీసి మళ్ళీ మొక్కని నాటుకోవాలి అనే దాని గురించి మీకు డీటెయిల్గా చెప్తాను. ఈ వీడియో తప్పకుండా లాస్ట్ దాకా చూడండి. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేశారు.
మన గార్డెన్లో ఉండే పువ్వులైతే ఇవ్వండి. నేను ఎప్పుడు గార్డెన్ వీడియో స్టార్ట్ చేసినా ఈ మొక్కలతో ఈ పూలతో స్టార్ట్ చేస్తానండి. ముందుగా అయితే నేను ఇక్కడ ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇది గుమ్మం అనమాట. మాకు గుమ్మం దగ్గర పక్కన ఇలా అలోవెరా, అలాగే బిళ్ళగన్నేరు మొక్క, ఒక మనీ ప్లాంట్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇటు సైడ్ ఇక్కడ చూస్తున్నారు కదా, తులసమ్మ తులసి కోట ఉందన్నమాట ఇక్కడ. సో ఇది వాన పడి మొత్తం ఇలా మట్టి అంతా వచ్చేసింది అనమాట బయటికి. నిన్న మొన్న అంతా కొంచెం వాన పడింది కాబట్టి ఇలా ఉంది. సో ఇక్కడేమో తులసి కోట ఉందన్నమాట ఇంటి పక్కన గుమ్మం దగ్గర. ఇదేమో జేడ్ ప్లాంట్, దీన్ని గుమ్మం పక్కన పెట్టుకుంటే చాలా మంచిదని చెప్తారండి. సో ఇది వాస్తు ప్లాంట్ కూడా, అలాగే మనకి ఇంటికి మంచి చేస్తుందంట ఇది. అంటే చాలా ఎక్కువగా నమ్మను కానీ నాకు మొక్క చాలా నచ్చి పెట్టుకున్నాను అనమాట. ఇకపోతే ఇటు సైడ్ ఒక మనీ ప్లాంట్ మొక్క అనమాట. సో ఇక్కడ మనీ ప్లాంట్ మొక్కని కూడా మీరు చూస్తున్నారు కదా, నేను మనీ ప్లాంట్ మొక్కకి ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తాననేది చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఒకసారి మీరు చెక్ చేయండి, లింక్ని చెక్ చేయండి, ఇస్తాను నేను డిస్క్రిప్షన్ బాక్స్లో. సో ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత బాగా వచ్చింది మనీ ప్లాంట్ అయితే, చాలా బాగా వచ్చిందండి నాకు. నేను ఇదిని దీన్ని హైట్గా పెంచకుండా గుబురుగా పెంచుకుందామని అనుకున్నానండి. సో ఇదైతే ఈ సైజ్ కుండీలో అయితే పెట్టానండి. అసలు ఎక్కడ మీకు కనపడదనమాట, అన్ని వేర్లు అన్ని ఆకులు వచ్చేసినాయి అనమాట, బాగా గుబురుగా వచ్చిందనమాట. ఇది మనీ ప్లాంట్ అండి. వీటిని గుబురుగా కూడా ఎలా పెంచుకోవాలి అని కూడా వీడియో చేశానండి, అది కూడా లింక్ ఇస్తాను, చెక్ చేసుకోవచ్చు. ఇవి నేల గులాబీలు అంటారు కదా, అదేనమాట. దీన్ని కూడా కట్ చేసి వేరే పాట్లోకి వేయాలి. నాకు గార్డెన్లో కొంచెం పని అయితే ఉంది, కానీ టైం దొరకట్లేదు నాకు చేసుకోవడానికి. సో ఒక్కొక్కటి చేస్తాను ఇంకా. ఇవైతే షో ప్లాంట్స్ అండి. ఒక గ్రీన్ అటు ఇటు గ్రీన్ వచ్చి మధ్యలో అయితే వైట్ లైన్ కింద ఉంటుందన్నమాట. చూడటానికి అందంగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ మిల్కీ మిస్ట్వి మనకి కర్డ్ బకెట్స్ వస్తాయి కదండి, పెరుగు బకెట్లు, అందులో వేసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇలా మొత్తం ఇలా వేసుకున్నాను అనమాట. వీటిని కొమ్మలతో కూడా మీరు నాటుకోవచ్చు. దీనికి పైన పువ్వులు వస్తాయి, అవి ఇప్పుడు ప్రస్తుతానికి లేవన్నమాట ఇందులో. ఈసారి వచ్చినప్పుడు మీకు చూపిస్తాను. పైన కొమ్మలు వస్తాయి, ఆ కొమ్మల్ని తీసి మీరు నాటుకున్నారంటే ఇలా మొక్కలు వచ్చేస్తాయి, చాలా ఈజీగా పెరిగిపోద్ది అనమాట. నేను ఎక్కడి నుంచో ఒక్కటే తెచ్చుకున్నానండి. ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్గా ఫోర్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి రెండు, చూడండి ఇక్కడ ఒకటి పెట్టుకున్నాను, ఇది ఒకటి, ఇంకొకటి అటు సైడ్ ఉంది, చూపిస్తాను మీకు, అది కూడా చూపిస్తాను. సో ఇదనమాట. ఇకపోతే ఇదొక బిళ్ళగన్నేరు మొక్క అనమాట. ఇంటి దగ్గర బిళ్ళగన్నేరు మొక్కలు రెండు ఉంటాయి అనమాట. గుమ్మం దగ్గర అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి. చూడటానికి చాలా అందంగా ఉంటాయండి. ఎనీ టైం ఫ్లవర్స్ ఉంటాయి కాబట్టి గుమ్మం దగ్గర పెట్టుకుంటే ఇంటి ముందు ఉండే అందం మారిపోద్ది. ఒక చిన్న ముగ్గేసినా కూడా ఇంటి గుమ్మం ముందు చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట ఈ మొక్కలు. సో ఇకపోతే మనకి గులాబీ మొక్క అండి. గులాబీ పూలు అయితే ఆల్రెడీ వచ్చినాయి అనమాట, రెండు మూడు పూలు వచ్చినాయి. మొగ్గలు ఇప్పుడే వస్తున్నాయి అనమాట. కానీ ఈ సీజన్లో వచ్చే గులాబీ పూలు అంతగా బాగోవు అనమాట. ఇవి ఇప్పుడు కొంచెం వాన పడాలి, ఇంకా టైం ఉంది గులాబీ పూలు రావడానికి. ఇప్పటికైతే సమ్మర్ అయిపోయిన తర్వాతే గులాబీ పూలు స్టార్ట్ అవుతాయి. సో ప్రస్తుతానికైతే ఒకటి ఉంది. ఇది నిన్న వచ్చిన పువ్వు అనమాట. నిన్న రెండు వచ్చాయి, మొన్న ఒకటి వచ్చింది, నిన్న రెండు వచ్చాయి. నేను ఒకటి కోసుకొని పెట్టుకున్నాను, తలకి తలలో పెట్టుకున్నాను. ఇది ఒకటి ఉందన్నమాట, అందుకే కలర్ కూడా మారిపోయింది ఇది. సో నిన్నటి పువ్వు, సో ఇవాళకి రాలిపోద్ది అనమాట. ఇది ఎలా అన్నా ఇవాళకైతే రాలిపోద్ది పువ్వు. ఇక పోతే మొగ్గలు చూడండి, ఇక్కడ గులాబీ మొక్కలకి మొగ్గలు అనేవి చాలా ఉన్నాయి. సో ఇకపోతే కరివేపాకు మొక్క అనమాట ఇది. ఇందులో ఒక తులసి మొక్క అయితే మొలిచింది, నేను తీయలేదు, అప్పుడప్పుడు పూజకి అది కోస్తూ ఉంటాను. ఇది ఒక కరివేపాకు మొక్క అనమాట.
ఇదేమో మనకి మల్లె మొక్క అండి. మల్లెపూలు ఆల్రెడీ నేను ఫోర్ టైమ్స్ అయితే అయిపోయినాయి నాకు. ఇంకా ఇప్పుడు వస్తే ఫిఫ్త్ టైం అనమాట. ఇది cutting already four type four times cutting అయిపోయింది నాకు. ఇంకా ఇప్పుడు కట్ చేశాను మొన్న, దీని వీడియో కూడా చేశాను మీకు. చిగురు వస్తున్నాయి చూసారా, ఇక్కడ ఆకులన్నీ కూడా తీసేసాను నేను. ఆకులన్నీ తీసిన తర్వాత మళ్ళీ కొత్తగా చిగురు అయితే వస్తుంది. అలాగే పువ్వులు కూడా బాగా పూస్తాయి అన్నమాట. ఇందులో చాలా పెద్ద పెద్ద పూలు వస్తాయి అన్నమాట ఇందులో. సో నా ఫేవరెట్ మల్లె మొక్క. ఇంకా తెల్ల గులాబీ పువ్వు అన్నమాట ఇది. ఇది కూడా అంతే చూడండి. ఇక్కడ ఎవరో నన్ను అడిగారు, ఒకరు మన వ్యూవర్స్ ఒకరు అడిగారు అనమాట, గులాబీ మొక్కలకి అలా చిగురు వచ్చేసి ఎండిపోతున్నాయి ఆకులు అని చెప్పి అడిగారు అనమాట. సో ఇప్పుడు సీజన్ అలా ఉంది కాబట్టి గులాబీ మొక్క ఎలాంటిదైనా, కొత్తదైనా పాతదైనా, ఇప్పుడు వచ్చే గులాబీ పూల ఆకులన్నీ ఎండిపోయినా కూడా don't worry అండి. అలా మొక్క పచ్చగా ఉంటే చాలు, మీరు వాటిని ఏం చేయొద్దు, వాటికి అవే ఎండిపోయి ఆకులనేవి రాలిపోతాయి. దాని తర్వాత మళ్ళీ కొత్త చిగురు అనేది తప్పకుండా వస్తుందండి. మీరు ఎక్కువగా మొక్క గురించి వరీ చేసుకోవద్దు ఇప్పటికీ, ఎందుకంటే ఈ సీజన్లో గులాబీ పూలు పెద్దగా రావన్నమాట, అందుకే. సో ఇందులో నేను కొంచెం మెంతి కూరలో మెంతి కూర ఆకు వేసానని చెప్పాను కదా, అది వచ్చిందండి. మొన్న వానకి మొత్తం పడిపోయింది, కానీ అలా కొంచెం చాలా వరకు ఉండేది, ఒత్తుగా ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు మళ్ళీ ఓకే పర్వాలేదు వస్తుందన్నమాట. ఇవాళ రేపో హార్వెస్ట్ చేసేస్తాను దీన్ని కూడా. ఇకపోతే చామంతి పూల మొక్క అండి, ఇది మొన్న రీపోటింగ్ చేశాను కదా ఆ మొక్క అనమాట. ఇదిగోండి, ఇది ఒకటి రీపోటింగ్ చేశాను ఆ రోజు. ఇదేమో పెద్ద చామంతి పూల మొక్క అనమాట. కొన్ని అయితే ఎండిపోయినాయి, ఒక్కొక్కటి వస్తున్నాయి, ఒక్కొక్కటి ఎండిపోతున్నాయి అనమాట. సో ఇది పూర్తిగా ఎండిపోయింది, కానీ ఇక్కడ కింద అంతా పచ్చగా ఉంది. ఇదేమో వచ్చేసింది, ఈ మొక్క ఇదైతే వచ్చేసింది. ఇది ఎండిపోయినా నాకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇది ఒక్క మొక్క వచ్చిందంటే ఈ బకెట్ నిండా అయిపోతుంది మొక్క మొత్తం. సో ఇదేమో తోటకూర అండి. ఈ తోటకూర కూడా చాలా ఫ్రెష్గా ఉంది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసేయాలి, రేపో ఎల్లుండో చేసేస్తాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇందులో చూడండి గంగబాయి ఆకుకూర అంటారు కదా, ఇది కూడా వచ్చిందనమాట. నాకు ఈ కూరకు చాలా ఇష్టం అండి నాకు. ఇది అదే పడి మొలిచిందనమాట, నేను విత్తనాలు అయితే కూడా ఏమీ వేయలేదు, అదే పొడి మలిచి మొలిచిన మొక్క అనమాట. కానీ కొత్తిమీర మాత్రం మొత్తం పోయిందండి, కొత్తిమీర అస్సలు ఏం మిగలలేదనమాట, పడిపోయి మొత్తం కుళ్ళిపోయింది వానకి. సో మీరు ఆకుకూరలు ఏమన్నా వేసుకుంటారు అనుకుంటే ఇలాంటి పాట్స్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి, చాలా బాగా వస్తాయి ఆకుకూరలు. చాలా పెద్దవి కాకుండా చాలా చిన్నవి కాకుండా మీడియం సైజ్ పాట్స్ అయితే మీరు తీసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ సన్నజాజి మొక్క ఉందండి. సన్నజాజి మొక్క గురించి అడిగారండి మన వ్యూవర్స్ ఒకరు, వాళ్ళ కోసం ఇది టిప్స్ని అయితే చెప్తున్నానండి. ఎవరైనా సన్నజాజి మొక్క నాటుకోవాలి అని అనుకుంటే కనుక ఇక్కడ ఉంటుంది కదండి సన్నజాజి మొక్క, ఎక్కడైనా ఉన్నప్పుడు ఇలాంటిది ఇలా సైడ్లో వస్తాయి కదా, వీటిని పీకేయండి. పీకితే దీంతో పాటు వేరు కొద్దిగా వస్తుంది అనమాట. లోపల నుంచి కొంచెం లోపల దాకా తీయటానికి ట్రై చేయండి, దీంట్లో వేరు అనేది వస్తుంది, కొద్దిగా వస్తుంది అనమాట. సో అది మొత్తం వేరు రావాల్సిన అవసరం లేదు, కొద్ది ఇంత వేరు వచ్చినా చాలండి, అది అలా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు స్టెమ్తో కనుక నాటుకోవాలి అనుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఆకులు వచ్చి ఉన్నాయి కదా, ఇలాంటిది కొంచెం గట్టిగా ఉండే స్టెమ్ని తీసుకోండి. ఈ పాటు మట్టి లోపలికి ఉండాలి. ఇక్కడ ఉంది కదా ఈ నాట్ అయితే ఏది కనిపిస్తుంది కదా, ఈ నాట్ లాంటిది, ఇది మట్టిలోకి వెళ్ళాలన్నమాట. ఇది కనుక మట్టిలోకి వెళితే మీకు వేర్లు అనేవి దీని నుంచి తొందరగా వేరు వచ్చి మొక్క అనేది బాగా నాటుకుంటుంది. సో ఇది మొత్తం ఇలా మీరు మధ్యలో పెట్టినా సరే ఈ మధ్య భాగం మొక్కలోకి పెట్టి ఇటు సైడు ఇటు సైడు మీరు ఓపెన్ ఇటు సైడు ఈ సైడు ఇది మాత్రం మధ్యలోకి వెళ్ళాలి. ఇలా వెళ్ళి కనుక మీరు మొక్కను పెట్టుకున్నా వచ్చేస్తుంది. లేకపోతే అలా మీరు మొక్క ఇది లోపల దాకా ఇంత దాకా గుచ్చుకున్నా సరే ఈ నాటు ఉండేటట్టు చూసుకొని మీరు మొక్కను నాటుకుంటే కూడా మొక్క వచ్చేస్తుంది. లేకపోతే ఇలాంటివి సైడ్లో చిగుర్లు ఉంటాయి కదా, వీటిని కూడా తీసి ఇదిగోండి చూడండి, ఇవి తీసేస్తే ఈజీగా వస్తాయి వచ్చేస్తాయి అనమాట. వీటిని కూడా తీసి మీరు మొక్కని నాటుకోవచ్చు. సన్నజాజి మొక్క పెద్ద మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. దీన్ని చాలా మెయింటైన్ చేయకపోయినా పర్వాలేదు, ఇప్పుడు వానాకాలం కాబట్టి వచ్చేస్తుంది. ఇకపోతే ఇవన్నీ చిన్న చిన్న మొక్కలండి, పెద్దగా ఏమి ఎక్కువగా లేవన్నమాట. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. డిసెంబర్ పూలు ఉన్నాయి, చామంతి పూలు ఉన్నాయి, చామంతి పూల మొక్కలు ఉన్నాయి. ఇది ఒక తులసి మొక్క ఉంది. అలాగే ఇది మనకి తుమ్మి పూలు అంటారు కదా, తుమ్మి పూల మొక్క కూడా ఉందన్నమాట. ఇందులో పసుపు వేసుకున్నానండి. అప్పుడప్పుడు పచ్చి పసుపు నాకు కావాల్సి వస్తుంది దేనికన్నా అని చెప్పి, పూజకి అది కావాల్సి వస్తుంది అని చెప్పి వేసుకున్నాను అనమాట. ఇక ఇందులో కనకాంబరం మొక్క ఒకటి ఊరు నుంచి తెచ్చి నాటుకున్నాను కదండి మొక్క, అది ఇప్పుడు వస్తుందన్నమాట. దానికి నీళ్ళు ఎక్కువ అయిపోయి బాగా రాలేదనమాట. మళ్ళీ మట్టి అంతా చేంజ్ చేసి కొంచెం ఇసుకతో కూడిన మట్టి వేస్తే ఇప్పుడు బాగా వస్తుందన్నమాట. కనకాంబరం మొక్కకి ఏంటి అంటే నీళ్లు నిలబడకుండా పాట్ మిక్సింగ్ అనేది బాగా వేసుకోవాలి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ, అంటే సిక్స్టీ పర్సెంట్ దాకా మీరు ఇసుక తీసుకోవాలి. ట్వంటీ పర్సెంట్ మట్టి, ట్వంటీ పర్సెంట్ కాంపోస్ట్ కానివ్వండి, కౌడన్ మెను కానివ్వండి, అది తీసుకొని కనుక మీరు పాట్ మిక్సింగ్ ఈ విధంగా వేసుకుంటే కనకాంబరం మొక్క అనేది బాగా వస్తుంది, పువ్వులు కూడా బాగా ఎక్కువగా వస్తాయి అన్నమాట. పోతే ఈ బకెట్లో నేను దీంట్లో ఆల్రెడీ నేను కిచెన్ కంపోస్ట్ అది వేసి ఉంచుకుంటానండి. ఏమైనా మొక్కలు పెట్టుకోవాలి అనుకుంటే ఇందులో ఫస్ట్ ఇందులో నాటుకుంటాను అనమాట నేను ముందుగా. ఇందులో నాటుకున్న తర్వాత ఆ మొక్క కనుక బాగా వచ్చిందంటే దాంట్లో నుంచి వేరే దానికి షిఫ్ట్ చేస్తాను అనమాట. ప్రస్తుతానికైతే మల్లె మొక్క ఒకటి నాటుకున్నాను, ఇది వస్తుంది. ఇక్కడ గులాబీ కొమ్మ కూడా ఒకటి పెట్టాను, ఇది వస్తుంది, గ్రీన్గానే ఉంది, చూడాలి మరి. ఇక్కడేమో మందారపు మొక్క అండి, ఇది చిన్న మందారం మొక్క అనమాట. చిన్న ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి కదా, అలాంటి మందారపు మొక్క అనమాట. దాన్ని కూడా తీసుకొచ్చి గుచ్చాను, అది వస్తుందో లేదో చూడాలి మరి. ఇంకా ఈ ఆకు అయితే మీ అందరికీ తెలిసిందే కదా, ఇది వామ ఆకు అంటారు కదా, అదనమాట. ఇది కూడా ఇప్పుడు వాన పడటం వల్ల మొక్క అనేది ఇది కూడా బాగా వచ్చిందండి. ఈ మొక్క కనుక ఇంటి దగ్గర ఉంటే మీకు అసలు పిల్లలకి ఒక మెడిసిన్ ఇంట్లో ఉన్నట్టే మనకు లెక్క. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి దగ్గు కానీ జ్వరం కానీ జలుబు కానీ చేస్తే ఈ ఆకుని మనం వేడి చేసి దీని నుంచి వచ్చే నీళ్ళని అంటే రసాన్ని తీసి తేనెతో పాటు తేనె అలాగే మనకి జింజర్ జింజర్ ఉంటుంది, అల్లం ఉంటుంది కదండి, అల్లంలో వచ్చే రసాన్ని ఈ ఆకు రసాన్ని తేనె రసాన్ని తీసి తేనె తీసి వేస్తే పిల్లలకి దగ్గు వెంటనే తగ్గిపోద్ది అన్నమాట. ఎలాంటి దగ్గైనా వెంటనే తగ్గిపోద్ది. సో ఇది అయితే చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర ఉండవలసిన ఒక మొక్కనే చెప్పొచ్చు అనమాట దీన్ని.
ఇదేమో సరస్వతి ఆకండి, మీ అందరికీ తెలుసు ఆల్రెడీ, దీని గురించి కూడా నేను వీడియో అయితే చేశాను అనమాట. ఇదేమో సరస్వతి ఆకు. ఇకపోతే ఇవన్నీ చామంతి మొక్కలండి. ఇంకా అవి పడి మొలిచిన మొక్కలు, నేల గోరింటాకు పువ్వులు, బంతి పూల మొక్కలు, అలాగే బోగన్విల్లా అంటే కాగిత పూలు అంటారు కదా, అవి అన్నమాట. ఇది కూడా పువ్వులన్నీ అయిపోయి మళ్ళీ సెకండ్ టైం పువ్వులు అనేవి స్టార్ట్ అయినాయి అన్నమాట. ఇదేమో బచ్చలి కూరాకండి, అది పడి అదే పడి మొలిచిందనమాట ఇందులో అదనమాట. ఇకపోతే ఇక్కడ ఒక టమాటో మొక్క ఒకటి పెట్టాను, పూత వచ్చింది, చిన్న కాయ ఒకటి వచ్చింది చూడండి. అవి పడి మొలిచిన టమాటో మొక్కని తీసి వేరే దాంట్లో వేసానండి, చిన్న కాయ అయితే వచ్చిందనమాట ఇప్పుడు. ఇక ఇందులో నేను కొత్తిమీర ఆకు వేసుకున్నానండి, వస్తుంది దగ్గర చిగురు అంటే చిన్నగా వస్తుంది అనమాట, ఇప్పుడే స్టార్ట్ అయింది. కొత్తిమీర ఆకు అయితే వేసుకున్నాను అనమాట. ఇకపోతే ఇక్కడ గుమ్మడికాయ గింజలు వేసాను అనమాట. బియ్యం బస్తాలు వస్తాయి కదండి మనకి, బియ్యం బస్తాని ఇలా రెండుగా కట్ చేసేసి అందులో నేను మట్టి వేసుకొని ఇలా గుమ్మడి విత్తనాలు వేసుకున్నాను అనమాట. సో గ్రో బ్యాగ్ కింద ఉంటాయని చెప్పి వేసుకు గ్రో బ్యాగ్ లాగానే ఉన్నాయన్నమాట. సరే గుమ్మడికాయ విత్తనాలు వేద్దాం చూద్దాం అని చెప్పి వేసాను అనమాట. ముందు ఒక దాంట్లోనే వేసాను, ఇప్పుడు ఇందులో కనుక బాగా వస్తే మళ్ళీ ఇంకో దాంట్లో కూడా వేసుకుందాం అని అనుకుంటున్నాను. ఇందులో నేను బీరకాయ విత్తనాలు వేద్దామని అనుకుంటున్నానండి, మరి చూద్దాం ఏమవుతుందో తెలీదు, చూడాలి మరి. సో ఇదేమో టెంకాయ పీచు, దీన్ని పడేనండి నేను, మొక్కలకు బాగా యూస్ అవుతుంది నాకు, అందుకే ఇందులో వేసి ఉంచుతాను. కంపోస్ట్లో వాడేస్తాను, లేకపోతే వేరే పాటింగ్ ఏదైనా చేసినప్పుడు అందులో అడుగు భాగంలో వేసేస్తాను అనమాట దీన్ని. సో ఇలా నాకు ఇది యూస్ అవుతుంది. సో ఇవేమో మనకి వాటర్ can నేను కట్ చేసుకుంటాను కదండి, పాటు రెడీ చేసుకోవడానికి వాటర్ can cut చేసుకుంటాను కదా, అందులో వచ్చే పై భాగం అనమాట ఇది. అందులో వచ్చే పై భాగానికి నేను కింద ఇలా ఒక బకెట్ లాంటిది, అంటే కర్డ్ బకెట్ ఉంటుంది కదా, అది పెట్టాను. పెట్టేసి ఆ హోల్ అనేది మూసేసి దాని తర్వాత దీనిపైన ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇందులో మనకి కొత్తిమీర ఆకులు కానివ్వండి, లేకపోతే పాలకూర కానివ్వండి, ఏదైనా తొందరగా వచ్చేస్తుంది, వేసుకోవచ్చు మనం, ఈజీగా వేసుకోవచ్చు, ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. సో మీరు ఏదైనా కూరాకు వేసుకోవాలనుకుంటే ఇలాంటివి కూడా మీకు బాగా పనిచేస్తాయి. బయట నుంచి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి తీసుకురావాల్సిన అవసరం లేదనమాట. నేను ఈ క్యాన్స్ అయితే బాగా వాడతాను అనమాట, ఎక్కువగా మొక్కలకు అవే వాడతాను నేను. ఇక్కడ చూడండి, ఇందులో కూడా చామంతి మొక్క వేసి ఉంచుకున్నాను కదా, అది కూడా వాటర్ can అనమాట. ఇవన్నీ పాత క్యాన్స్ అండి, నాకు నా దగ్గర ఉన్నవి ఇవి, అవి వాడుకుంటున్నాను. మనం ఏంటంటే ఈ క్యాన్లు తర్వాత ఈ క్యాన్లు పాతవయిన తర్వాత ఏం చేస్తాం మనం, అవి లోపలంతా పాచి పెట్టిపోయితే మనం కడుక్కోలేం కాబట్టి వాటిని అలా పాడేస్తూ ఉంటాం కదా, లేకపోతే పేపర్కి వేసేస్తాం మనం, వేస్ట్ సామాన్ లోడ్ వస్తే వాడికి వేసేస్తాం కదా. అలా వేసే బదులు మీరు ఈ క్యాన్లని ఇలా వాడుకోవచ్చు అనమాట. మొక్కలు ఏదైనా మొక్కలు కింద కట్ చేసిన భాగాన్నేమో మొక్కలకి వాడుకోవచ్చు, పెద్ద పెద్ద మొక్కలకి, కరివేపాకు మొక్కలకి కానివ్వండి, దేనికైనా వాడుకోవచ్చు. అలాగా చిన్న చిన్నవి వాటివేమో ఇలా మనం కూర ఆకులకి వాడుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. నా దగ్గర దాదాపుగా ఉండేవి క్యాన్లే ఉంటాయి, ఎక్కువగా క్యానే ఉన్నాయన్నమాట. నేను ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టి అయితే మొక్కలకి పాట్స్ అయితే తేలేదండి, నేను కుండీలు అయితే తేలేదన్నమాట.
నా దగ్గర ఉన్న వాటితోనే వేస్ట్ బకెట్ కానివ్వండి, ఇలా ఒక స్టూల్ వేస్ట్ అయితే స్టూలు, అలాగే పగిలిపోయిన బకెట్లు, వాటర్ క్యాన్స్, వీటితోనే ఎక్కువగా వేసుకుంటూ ఉంటాను అనమాట. ఇదేమో ఒక స్టూల్ అండి, ఇది పెద్దది, ఇది పగిలిపోయింది. సో ఇందులో కూడా నేను ఏమైనా విత్తనాలు వేద్దామని చెప్పి మట్టి వేసి ఉంచాను అనమాట. వంగ విత్తనాలు వేసాను ఇందులో, మరి వస్తాయో ఏమో చూడాలి. చాలా పాతవి ఇవి వంగ విత్తనాలు, అవి నాకు అమ్మ పంపించింది అనమాట. సో వాటిని చూద్దామని చెప్పి వేసాను. వేసిన తర్వాత ఏమో దానిపైన ఇంకొంచెం మట్టి తక్కువ అయిందని చెప్పి కొంచెం మట్టి వేసేసాను అనమాట. ఇసుకతో కలిపిన మట్టి వేసేసాను. మరి ఎప్పటికి వస్తాయో చూడాలన్నమాట. సో ఇక పోతే ఇక్కడేమో కాకడం పువ్వు మొక్క ఉంది, కరివేపాకు మొక్క ఏమో రెండు ఉంటాయి నాకు, ఇదొకటి ఇంకొకటి ఉంది, ముందుగా చూపించాను కదా అదొకటి అనమాట. సో ఇవి రెండు అయితే ఉన్నాయన్నమాట నా దగ్గర. ఒక దాంట్లో అయిపోగానే ఇంకో దాంట్లో కోసుకుంటూ ఉంటాను. నాకు ఇదే సరిపోతుంది అనమాట. నేను ఇంకా బయట నుంచి అయితే అసలు కరివేపాకు తీసుకురాను అనమాట. కాకడం పువ్వు అయిపోయింది. ఇది ఒక మల్లె చెట్టు అనమాట. ఆ ఒక్క చెట్టు నుంచి నాకు దగ్గర దగ్గరగా మూడు నాలుగు మల్లె చెట్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి నాలుగు మల్లె చెట్లు ఉన్నాయి నా దగ్గర. ఇకపోతే మనకి ఇదేమో మందార పువ్వు మొక్క అనమాట. ఎర్ర మందార పువ్వు మొక్క. నేను ఊరు వెళ్ళినప్పుడు మొత్తం పెస్ట్ పట్టేసిందని చెప్పి కట్ చేసేసాను. ఫుల్గా కట్ చేశాను, మొత్తం మొక్క అంతా ఖాళీ చేసేసాను. మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూసే ఉంటారు, మన వీడియో రెగ్యులర్గా చూసే వాళ్ళు అయితే చూసే ఉంటారనమాట. సో చూడండి, ఇప్పుడైతే చిగురు బాగా వచ్చిందనమాట, పచ్చగా భలే ఉంది చిగురు అంతా. ఇంకా పోతే ఇదేమో తెల్ల మందార పువ్వు మొక్క. ఇది చాలా మందికి తెలుసు, దీనిపైన చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, చూడొచ్చు మీరు. ఒక్కొక్కసారి రోజుకి ఏం లేదన్న పువ్వులు ఎలాగైనా ఐదు నుంచి పది పూలు మినిమంగా ఉంటాయి అన్నమాట. మ్యాక్సిమం ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా కూడా వచ్చినాయి అన్నమాట ఇందులో ఫ్లవర్స్ మాకు. ఇవాళ ఉదయం టైం లేక పూజ చేయలేదన్నమాట, ఇప్పుడు చెయ్యాలి పూజ, సాయంత్రానికి కోసుకుందామని చెప్పి అలా ఉంచాను అనమాట. మరి వీడియో కూడా తీయాలని చెప్పి పూలు కోసి పెట్టలేదన్నమాట, అలా ఉంచేసాను. మరి చూడాలి, ఇప్పుడు సాయంత్రానికి అయితే కోసేస్తాను. ఇప్పుడు వీడియో అయిపోతే సాయంత్రానికి కోసేస్తాను అనమాట పూల్ని. సో ఓవరాల్గా అయితే ఒక లుక్ వేసేయండి మన గార్డెన్ని. ఇలా ఉంటుంది అనమాట గార్డెన్. మన గార్డెన్లో కనిపించేవన్నీ వేస్ట్ బకెట్లు, వేస్ట్ క్యాన్లే. అలాగే ఇవి నేను ఇంట్లో తయారు చేసిన గ్రో బ్యాగ్స్. ఇదేమో పిండి సంచి, మనం పిండి తీసుకొచ్చుకుంటాం కదా ఆ సంచి అనమాట. దీన్ని నేను కంపోస్ట్ చేయడానికి యూజ్ చేస్తున్నాను. కిచెన్ కంపోస్ట్ని చేస్తాను నేను, ఇంట్లోనే చేసుకుంటాను కాబట్టి అందులో వేసుకుంటున్నాను అనమాట. ఈ బియ్యం బస్తాలతోనేమో గ్రో బ్యాగ్స్ అనేవి చేసుకున్నాను అనమాట. సో ఇక ఇదేమో బనానా పీల్స్ అవి ఉంచాను అనమాట, మొక్కలకు వెయ్యాలి. దీంతో మనకి వీడియో చేయాలి కదా, సో బనానా లిక్విడ్ ఫర్టిలైజరు అలాగే ఆ పౌడరు ఎలా చేయాలి అనే దాని గురించి రేపటి వీడియోలో మీకు అప్లోడ్ చేస్తానండి. అందుకే ఇది ఉంచాను అనమాట.
ఇకపోతే ఇక్కడ ఎగ్షెల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇందులో నీళ్ళలో ఎగ్షెల్స్ వేసి నేను అందులో కొద్దిగా నీళ్లు పోసి ఉంచాను అనమాట. ఇదిగోండి, ఇవి కూడా వీడియో చేద్దామనే ఉద్దేశంతో పెట్టాను అనమాట. సో వీటిని కూడా మొక్కలకి వేయాలి. అలాగే మ్యాంగో పీల్స్ లిక్విడ్ ఫర్టిలైజర్, దీన్ని కూడా రేపు బనానా లిక్విడ్ ఫర్టిలైజర్తో పాటు దీన్ని కూడా మీతో షేర్ చేస్తాను. దీన్ని ఎలా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి అనే దాని గురించి ఫుల్ డీటెయిల్గా రేపటి వీడియోలో ఉంటుంది. సో తప్పకుండా రేపటి వీడియో వెయిట్ చేయండి రేపటి దాకా. సో ఇవాళ వీడియో అయితే మన ఫుల్ గార్డెన్ ఎలా ఉంటుందో చూడాలని అడిగారు కాబట్టి మన ఫుల్ గార్డెన్ని చూపిస్తున్నాను. ఆల్రెడీ ఫుల్ గార్డెన్ పైన వీడియో చేశానండి, చూడండి వాళ్ళు ఆ లింక్ని కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. గార్డెన్ ఏంటి అంటే అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉంటాను నేను, మొక్కలు సర్దుకోవడం చేంజ్ చేస్తూ ఉంటాను. అలాగే మరి ఏమన్నా కొత్తగా తెచ్చిన మొక్కలు ఉంటాయి, లేకపోతే పాత మొక్కలు తీసేసి వేసిన మొక్కలు ఉంటాయి. సో అలా అంతా ఉంటుంది కదా, అప్పుడప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. సో టోటల్గా ఇక్కడేమో మాకు పైనకి ట్యాంక్స్ ఉన్నాయి కదా, వాటర్ ట్యాంక్స్, దానిపైనకి వెళ్ళడానికి ల్యాడర్ ఉందన్నమాట ఇక్కడ. సో ఇదన్నమాట మన ఫుల్ గార్డెన్ వీవ్ అన్నమాట ఇది. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
సో చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు అనుకుంటే చూస్తున్నారంటే తప్పకుండా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, keep watching. ఎంత అందమైన జీవితం.